రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో కలపాలని ఎంపీపీల ఆధ్వర్యంలో కాకినాడ జాయింట్ కలెక్టర్ను కలిసిన సర్పంచులు, ఎంపీటీసీలు. ఈ సందర్భంగా రామచంద్రపురం మండలం ఎంపీపీ అంబటి భవానీ, గంగవరం మండల M P P Pampana Nagamani, Ramachandrapuram municipal chairman Gadamsetti Sridhar వీరి ముగ్గురి ఆధ్వర్యంలో రెండు మండలాల నుంచి సర్పంచులు, ఎంపీటీసీలు, మున్సిపల్ కౌన్సిలర్లు సుమారు యాభై మంది కాకినాడ కలెక్టరేట్కు వచ్చి జాయింట్ కలెక్టర్కు వినతి పత్రం ఇవ్వడం జరిగిందన్నారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ భౌగోళికంగా కాకినాడకు అతి సమీపంలో ఉన్న రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలోనే కలపాలని వారు మాట్లాడారు. కోనసీమ జిల్లాకు రామచంద్రపురం నియోజకవర్గానికి మధ్యలో గోదావరి ఉండడం వల్ల ఏ అవసరమైనా జిల్లా కార్యాలయాలకు వెళ్లాలంటే యానం మీదుగా తిరిగి వెళ్లాలని, అది ఎంతో కష్టంతో కూడి ఉంది కాబట్టి కోనసీమ జిల్లా నుంచి వేరు చేసి కాకినాడ జిల్లాలో కలపాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీలు, ఎంపీటీసీలు, సర్పంచ్లతో పాటు బీఎస్పీ కాకినాడ జిల్లా అధ్యక్షులు మాతా సుబ్రహ్మణ్యం పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నేను రామచంద్రపురం మండల ఎంపీపీ. నా పేరు అంబటి భవానీ. ఈరోజు రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో కలపాలని మేము కలెక్టర్ ఆఫీస్ దగ్గర జేసీ గారికి మా యొక్క తీర్మానాలు ఇవ్వడం ఇవ్వడానికి వచ్చామండి. ఎందుకంటే మా రామచంద్రపురం నియోజకవర్గంలో ఒక మండలం కాకినాడ జిల్లాలో ఉంది, కానీ మా మూడు కూడా కోనసీమ జిల్లాలో ఉన్నాయి. మేము ప్రజా సమస్యలకే మేము కోనసీమ జిల్లా వెళ్ళాలంటే చాలా దూరం అయిపోతుంది. అందుకని కాకినాడ జిల్లాని మా రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో కలపాలని మేము ఇక్కడికి రావడం జరిగింది.
అందరికీ నమస్కారం. కే గంగవరం మండల ఎంపీపీ, నా పేరు పంపన నాగమణి. మాకు రామచంద్రపురం నియోజకవర్గంలోని కే గంగవరం మండలం, రామచంద్రపురం మండలము కోనసీమ జిల్లాలో ఉన్నాయండి. కానీ కాజులూరు మండలాన్ని అయితే ఆల్రెడీ కాకినాడ జిల్లాలో కలపడం జరిగింది. ప్రజా సమస్యలు కానీ వాళ్ళ అవసరాలు కానీ తీర్చే విధానంలో ఒక ప్రజా కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాలంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడ్డాయి. ఎందుకంటే గోదావరి దాటుకుని వెళ్ళాలి. గోదావరి మీద తిరిగే పంటి ఏడు గంటలకల్లా ఆగిపోతుంది. అంతేకాకుండా మనకి ఈ టైంలో గోదావరికి వరదలు వచ్చే అవకాశం కూడా ఉంది కాబట్టి ఒక మూడు నాలుగు నెలలు గోదావరి మీద పంట అనేది తిరగదు. అలాంటి టైంలో యానం నుంచి తిరుగు తిరిగేసుకుంటూ ఒక డెబ్బై కిలోమీటర్లు ప్రయాణం చేసి వెళ్ళవలసిన పరిస్థితి అయితే ఉంటుంది. కాబట్టి మా మండలాలని రెండింటిని, మున్సిపాలిటీని కూడా కాకినాడ జిల్లాలో కలిపితే మన ప్రజా సమస్యల మీద ఏదైనా ఎక్కడికి కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాలన్నా సౌలభ్యంగా ఉంటుంది. కాబట్టి దానికోసం మేము జేసీ గారికి తీర్మానం ఇవ్వడం జరిగింది. మండలం నుంచి గ్రామ తీర్మానం తీసుకుని మండల తీర్మానంతో సహా జేసీ గారికి మా అవసరాన్ని, అభ్యర్థనని ఉంచడం జరిగింది. ఆయన దీని మీద స్పందించడం జరిగింది.
అండి, రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడలో జిల్లా కాకినాడ జిల్లాలో కలపాలని రామచంద్రపురం నియోజకవర్గ ప్రజల యొక్క ఆకాంక్ష. మరి అందుకోసం మేము గ్రామాల్లోని, మండలాల్లోని మున్సిపాలిటీలో కూడా తీర్మానం చేసుకుని దానికి ఆమోదం పొంది తీర్మానం చేసుకుని ఈరోజు వచ్చి ఉన్నాం. భౌగోళిక పరిస్థితుల దృష్ట్యా ప్రజలందరూ కూడా ఇబ్బంది కలగకుండా ఉండాలని, మీకు భౌగోళిక పరిస్థితులు అంటే ఈ మధ్య ప్రభుత్వం వారు ఇచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోవడం కంటే మా మేము గోదావరి దాటి వెళ్ళాలన్నా అక్కడ పరిస్థితులు వర్షాలు ఎక్కువగా ఉన్నప్పుడు పంట ఆఫ్ చేసేయటం, మళ్ళీ ఆ తిరిగి మొత్తం అంతా తిరిగి యానం మీద నుండి వెళ్ళటం జరుగుతుంది. అలాగనే కాకినాడ ఎప్పటి నుండో ఒక తల్లిలాగా చాలా దగ్గరగా ఎప్పటి నుండో కొన్ని సంవత్సరాలుగా మాకు చేదోడు వాదోడుగా దగ్గర చాలా అందిపుచ్చుకున్నట్టుగా ఉండేటువంటి జిల్లాని ఆల్రెడీ కాజులూరు మండలం కలిసే ఉంది. ఈరోజు గంగవరం మండలం నుండి రామచంద్రపురం మండలం నుండి రామచంద్రపురం గ్రా పట్టణం నుండి కూడా ప్రజాప్రతినిధులు ప్రజల కోసం ఈ యొక్క రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో కలపాలని మా అభ్యర్థన జేసీ గారికి తెలియజేసుకున్నామండి.
మీ పేరండి?
గాదంశెట్టి శ్రీధర్, మున్సిపల్ చైర్పర్సన్ మా మిసెస్ అండి, మా భార్య, నేను ప్రెసిడెంట్గా ఉన్నాను.